ఒక్క నిమిషం అన్నా ఈ నిర్వాసితులు రిప్రజెంటే మిగిలిన మిగిలిన కానీ నిర్వాసితులు ఒక్క నిమిషం నిర్వాసితులు అంతా రిప్రజెంటేషన్ చెప్తున్నాం కాంగ్రెస్ పార్టీ ఉన్నత వరకు విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ చేయడానికి మేము ఎందుకో కూడా చెప్తాం పక్కనే జింక్ ఫ్యాక్టరీ ఉంది గుర్తుందా పక్కనే జింక్ ఫ్యాక్టరీ ఉంది ఇప్పుడు జింక్ ఫ్యాక్టరీ జింక్ ఫ్యాక్టరీగా ఉందా మూసేశాడు అంటే మంది ఎంప్లాయీస్ వాళ్ళ జీవితం వాళ్ళ జీవనోపాధి కోల్పోయినట్టే అంటే ఇప్పుడు జింక్ ప్లాంట్లు అతను పాటే లేదు ఇప్పుడు వేదాటించారు వాళ్ళు వేరే ఎస్టేట్ చేస్తారు అదే జరగబోతుంది ఇది కూడా అలాంటప్పుడు దీని మీద ప్రభుత్వాలు ఎంత పెద్ద పెట్టాలి అవి పెట్టకపోవాలి ప్రైవేటైజ్ చేస్తున్నారు అంటే నిర్మారణం కాకపోతే ఇంకా ఏమనాలి అందుకే చెప్తున్నా కాంగ్రెస్ పార్టీ దీనికి ఒప్పుకోదు నేనే కాదు రాహుల్ గాంధీ గారి కూడా తీసుకొస్తాను రాహుల్ గాంధీ చేత కూడా ఇది ప్రైవేటైజ్ లేదు నేను ఒప్పుకోదు అని రాహుల్ మేనిఫెస్టోలో కూడా రాబోయే ఎన్నికల మేనిఫెస్టోలో కూడా కాంగ్రెస్ పార్టీ ఈ అంశాన్ని చేర్చున్నా దీనికి కావాల్సిన కూడా